నేను శివుడిని, నా భిక్షాటన కథను మీకు వివరిస్తాను. ఇది నా అహంకారాన్ని అణచివేసిన ఒక లోతైన ప్రయాణం మరియు దాని నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎంతో విలువైనవి. ఒకప్పుడు సృష్టికర్త బ్రహ్మదేవుడు ఐదు శిరస్సులతో అహంకారంతో నిండి తన సృష్టి సామర్థ్యంపై అమితంగా గర్వపడ్డాడు. అతని గర్వం దేవతలకు కూడా స్పష్టంగా కనిపించింది. ఆ అహంకారాన్ని అణచివేయడానికి నేను అతని ఐదవ శిరస్సును ఖండించాను. ఇది కేవలం ఒక చర్య కాదు, అహంకారం యొక్క పరిణామాలను తెలియజేసే ఒక తీవ్రమైన హెచ్చరిక. ఆ చర్యకు శిక్షగా బ్రహ్మ కపాలం నా చేతికి అంటుకుంది. అది నా పాపానికి ప్రతీకగా మారింది మరియు ఆ కపాలం నన్ను వెంటాడింది. ఆ కపాలాన్ని మోస్తూ నేను భిక్షాటన చేస్తూ లోకమంతా సంచరించాను. నా పాప ప్రక్షాళన కోసం నేను అనేక కష్టాలను అనుభవించాను. ప్రతి ఇంటి వద్ద భిక్ష అడిగాను. చివరకు వారణాసి పవిత్ర భూమిలో ఆ కపాలం నా చేతి నుండి విడివడి నాకు శాంతి, విముక్తి లభించాయి. ఆ క్షణం నా జీవితంలో ఒక మలుపు. ఈ భిక్షాటన నా అహంకారాన్ని పూర్తిగా తొలగించి వినయాన్ని నేర్పింది. ఇది ప్రతి ఒక్కరికి ఒక గుణపాఠం. అహంకారం ఎప్పుడూ పతనానికి దారితీస్తుందని గుర్తు చేస్తుంది.